ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రామ్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఎందుకని? పిల్లల్ని కొత్తగా స్కూల్లో చేర్పించడం కోసం అన్నమాట. ఈ 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లల్ని మనం అంగన్వాడీ బడిలో చేర్పించాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రైవేట్ స్కూల్లో చేర్పించడం కంటే కూడా ఒక అంగన్వాడీ బడిలో పిల్లల్ని ఎందుకు చేర్పించమని అడుగుతున్నామంటే ఇక్కడ ఫ్రీ అనేది ఉంది. ప్రతిదీ ఫ్రీగానే చేస్తారు.
పిల్ల తల్లులకి వినిపిద్దాం.
ఆటలు పాటలతో కూడినటువంటి గుణాత్మకమైన విద్యను ఇక్కడ అందిస్తారనమాట. పిల్లల మేధస్సు అనేది ఎప్పుడు కూడా 3 సంవత్సరాల వయసు వరకు కూడా 90% పెరుగుతుంది. మన పెద్దవాళ్ళ బ్రెయిన్ అంతగా గ్రహించదు ఏది కూడా. మనకి ఇక్కడి నుంచి ఏంటంటే మనం ఏది చెప్పినా కూడా వెంటనే మర్చిపోతూ ఉంటాం. కానీ చిన్నపిల్లల బ్రెయిన్ ఎలా ఉంటుందంటే 90% మీరు ఏది చెప్పండి, ఒక 100 నెంబర్లు చెప్పారు, దాంట్లో 90 నెంబర్లు బ్రెయిన్లోకి వెళ్ళిపోతాయి వాళ్ళకి వెంటనే. అంటే అంత గ్రహించగలిగే శక్తి అనేది చిన్నపిల్లల బ్రెయిన్కి ఉంటుందన్నమాట. అందుకనే ఏం చేస్తారంటే మా డిపార్ట్మెంట్ వాళ్ళు కడుపులో పడ్డప్పటి నుంచి, అంటే పిండ దశ నుంచి బిడ్డ బ్రెయిన్ బాగా ఆరోగ్యంగా పెరగటం కోసం అని చెప్పని తల్లికి పోషకాహారం ఇస్తారు. పోషకాహారం లేదనుకోండి ఏమవుద్ది, ఆటోమేటిక్గా బిడ్డ ఎదుగుదల అనేది తగ్గిపోతుంది. తల్లి బిడ్డ ఆరోగ్యం ఇద్దరిది కూడా దెబ్బతింటుంది. డెలివరీ ఏమవుతుంది, కష్టమైపోతుంది. అవునా? కాబట్టి ఆరోగ్యవంతమైన తల్లి ఆరోగ్యవంతమైన బిడ్డకి జన్మనివ్వకపోతే కొన్ని రకాల రోగాల బారిన పడతారు. పైగా తల్లికి కొన్ని తెలియకుండా తల్లికి బీపీ షుగర్లు లాంటివి కూడా అటాక్ అవ్వచ్చు ఆ టైంలో. కాబట్టి ఎప్పుడూ కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తూ ఉంటుంది అనమాట. అందుకని మీకు పోషకాహారం ఇవ్వడానికి కారణం కూడా అదే. భారతదేశం మొత్తం సర్వే చేసినప్పుడు ఏమని తేలిందంటే, ఆడవాళ్ళని సర్వే చేస్తే రక్తహీనతతో బాధపడే ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. 100లో 60 నుంచి 70 మంది ఆడవాళ్ళు రక్తహీనతతో బాధపడుతున్నారు. అంటే కనీసం మన ఆడవాళ్ళకి ఎంత రక్తం ఉండాలా తెలుసా మీకు? ఎంత ఉండాలా? 13 నుంచి 14 గ్రాములు ఉండాలి. ఎంత ఉండాలా?
14.
13 నుంచి 14 గ్రాముల రక్తం అనేది ఉండాలి. కానీ మనకి ఎంత ఉంటుందో తెలుసా? జనరల్గా చెప్తున్నాను, 8 ఉంటుంది. 8 అంటే అబ్బా మనకి బాగానే ఉంది అనుకుంటాం, ఏమీ కాదు. మనం కూడా రక్తహీనతతో బాధపడుతున్న వాళ్ళమే. మనకి తెలియకుండానే జరిగిపోతూ